శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? లేచారా? పొద్దున్నే పూజ అవి చేసుకుంటున్నారా? నిన్న నా వీడియో కొంచెం కఠినంగా అనిపించినా మన ఆడవాళ్ళు ఎవరు వెర్రి మొర్రి ప్రశ్నలు వేసి ఏమీ తెలియని వాళ్ళలా అన్నీ అడగడం నాకు ఇష్టం లేక నేను ఆ వీడియో జ చేయడం జరిగింది. ఆడవాళ్ళందరూ తెలివిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి మనం అని నా ఉద్దేశం. చెప్తాను కదా, మనంతటి వాళ్ళం మనం, అంతేగాని ఏదో యూట్యూబ్లో చెప్తున్నారు కదా అని ఏవో చ పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేయడం, మనని మనం లోకు చేసుకోవడం ఎందుకు? మన కుటుంబ పద్ధతి ఏదో మన అమ్మలు మన అత్తగారులు ఏం చేశారో వాళ్ళని మొదటి నుంచి ఫాలో అయిపోతూ ఉంటే మనకి ఎవ్వరూ ఏమీ చెప్పక్కర్లేదండి. మనకే మన పద్ధతి ఏంటో మనకే తెలుస్తుంది. అది అందరూ నవ్వుకుంటున్నారు కదా, ఈ పాటి కూడా తెలీదా, టిఫిన్ తిని పూజ చేయించా అంటారు, లేదా ఇంట్లోకి రానప్పుడు పూజ చేయించా అంటారు అని చాలా అపహాస్యం అయిపోతున్నారు ఆడవాళ్ళు. అందుకోసం నేను ఆ వీడియో చేయడం జరిగింది, ఎవరిని నొప్పిద్దామని కాదు, అది సంగతి. అయితే ఈరోజు నేను ఏం చెప్తున్నానంటే, ముఖ్యంగా యువతకండి, ప్రతి వాళ్ళు మాట్లాడితే ఆత్మహత్య చేసేసుకుంటున్నారు. ఈ కాలేజీ పిల్లలకేమో ఒత్తిళ్ళు ఎక్కువైపోతున్నాయండి. వాళ్ళు అందరూ అంత స్ట్రెస్, ఇప్పుడు స్టడీ అవర్స్ పేరుతో వాళ్ళని చాలాసేపు ప్రెషర్ తీసుకొచ్చేస్తారు ఎంసెట్లోనూ వాటిలోనూ ర్యాంకులు రావడానికి. పాపం ఈ ఇంటర్మీడియట్ పిల్లలు వాళ్ళు వాళ్ళు అప్పటిదాకా టెన్త్ క్లాస్ దాకా ఇంటి దగ్గర తల్లిదండ్రుల దగ్గర గారంగా పెరిగి ఒక్కసారి హాస్టల్కి వెళ్తారు. అక్కడ హాస్టల్కి వెళ్ళి అడ్జస్ట్ అవ్వడమే కొంచెం గొప్ప విషయం. దానికి తోడు ఇంత ప్రెషర్ వాళ్ళ మీద పెట్టేస్తే వాళ్ళు అందరి పిల్లల క్యాలిబర్ ఒకలా ఉండదు, తట్టుకోలేరు. ఒక్కొక్కళ్ళ శక్తి ఒక్కొక్కలా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు వాళ్ళకి ఎంత డబ్బున్నా ఏమున్నా పిల్లలు ఏదో పేరు తెచ్చేయాలి, వాళ్ళ పిల్లలు ఫారెన్ వెళ్ళిపోయారు తెచ్చుకుని, మన పిల్లలు వెళ్ళిపోవాలి అనే ఆలోచిస్తున్నారు తప్ప మన పిల్లవాడికి ఆ కెపాసిటీ ఎంత వరకు ఉంటుంది అని ఆలోచించడం లేదు ఎవరు. అయితే పిల్లల కెపాసిటీ గురించి కూడా ఆలోచించాలండి. నేను ఇక్కడ మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇది నేను ఏదో గొప్ప కోసం చెప్పట్లేదు, నేను చెప్పేది ప్రతిదీ నా జీవిత అనుభవంలో చెప్తాను, ఎవరైనా అది చూసి నేర్చుకుంటారని, అంతే తప్ప అదేదో గొప్ప విషయంగా చెప్పట్లేదు. మా అబ్బాయి చిన్న అబ్బాయి టెన్త్ అయిపోయిన తర్వాత మా ఇంటి పక్కనే శ్రీమేధ కాలేజీ ఉండేది, సిఏ. ఇప్పుడు వాటిలో ఇంటర్ నుంచి జాయిన్ చేసేసుకుని వాళ్ళే తర్వాత కంటిన్యూ చేస్తున్నారు కదా, అలాగా అందులో జాయిన్ చేద్దాము అనుకుంటే అందులో ఉన్న ఒక లెక్చరర్ గారు మాకు తెలుసు, ఆయన అంటారు సిఏ చాలా మంచిదండి, రోజుకి ఎయిటీన్ అవర్స్ గనక ఆ అబ్బాయి కష్టపడితే ఇంకా తిరుగుండదు ఫ్యూచర్కి అని చెప్పారు.
మా చిన్నబ్బాయి అన్నాడు, మమ్మీ టెన్త్ క్లాస్లోనే చాలాసేపు ఎక్కువసేపు స్కూల్లో కూర్చోబెట్టేశారు, నాకు అదే చాలా విసుగు అనిపించింది. నేను ఎయిటీన్ అవర్స్ కష్టపడి నాకు అంత క్యాలిబర్ లేదు, నాకు అంత సీఏ మీద ఇంట్రెస్ట్ లేదు, నేను అంతసేపు నేను చదవను, చదువు అనేది నాకు ఇష్టంగా ఆనందంగా అనిపించాలి, నేను చదవను అని చెప్పాడు వాడు. స్పష్టంగా చెప్పాడు వాడు. చెప్పినప్పుడు వాడి మీ అప్పుడు సీఏకి చాలా క్రేజ్ ఉండేది. అప్పుడంటే ఇప్పుడు కాదు, మొన్న మొన్న ఈ మధ్య ఐదారేళ్ల క్రితం. అంటే ఐదారేళ్ళు అంటే వాడికి ఇప్పుడు ఇరవై ఆరేళ్ళు ఇరవై ఏడేళ్ళు, ఒక పదేళ్ల క్రితం అనుకోండి, పదిహేను పదహా ఆ ఏజ్కే కదా టెన్త్ అవుతుంది. చాలా క్రేజ్ ఉండేది. అయితే వాడు ఎప్పుడైతే అలా అన్నాడో మానేసి ఎంసీఏ ఎంఈసీ తీసుకుని ఇంటర్లో చేరాడు. ఇంటర్ అయిపోయిన తర్వాత బీబీఎం చదివాడు. చదివిన తర్వాత బీబీఎం తర్వాత ఎంబీఏ చేయమంటే వాడు చేయనన్నాడు. చేయనని లా చదువుతానన్నాడు. లా చదువుతానని అంటే లా మా వారు లాయర్ అయినా ఆ ప్రొఫెషన్లోకి రానన్నాడు వాడు. వాడు అన్నట్టుగానే ఇన్ టైం చక్కగా కంప్లీట్ చేసుకుని ఫస్ట్ క్లాస్తో లా ఇరవై మూడేళ్ళు వచ్చేటప్పటికి వాడు లీగల్ డిపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయాడు, ఎంఎన్సి కంపెనీలో, కార్పొరేట్ కంపెనీలోకి. పాతికేళ్ళు వచ్చేటప్పటికి ఎగ్జిక్యూటివ్ లీగల్ ఆఫీసర్ అయిపోయాడు వాడు. అలాగా ప్రతి వాళ్ళకి మనం చెప్పింది కాకుండా నాకు మనసులో సీఏ చేస్తే బాగుండేదేమో కదా, అందరూ ఇప్పుడు దానికి ఇది ఉంది ఎక్కువ ఉంది కదా అని ఉంది. కానీ వాడు చెప్పాడు, నాకు అంత ఇది లేదు, అంత నేను కష్టపడలేను, నేను ఇష్టంగా చదవాలి, కష్టంగా నేను చదవను అన్నాడు. వాడి అభిప్రాయానికే విలువిచ్చి చేసాం. వాడు అన్నమాట ప్రకారం నిలుపుకుని వాడి ఇదిలో వాడు పైకి వచ్చాడు. అలాగే ప్రతి వాళ్ళకి ఒక ఇష్టం ఉంటుందండి. మన ఇష్టాన్ని పిల్లల మీద రుద్దేయకూడదు. రుద్దేస్తే చూసారా, ఈ కాలేజీలో ఈ మధ్య నారాయణ కాలేజీలో పిల్లాడు ఇది చేసుకున్నాడని ఆత్మహత్య, అలాంటివి వింటే ఎంతో బాధ అనిపిస్తుందండి. ఈ మధ్య కాదు, చాలా ఏళ్ళ నుంచి వింటున్నాం. ఇప్పుడు ఈ తల్లిదండ్రులు ఇంత సంపాదించుకుని ఇంత చేసి, అంటే ఆ హాస్టల్లో ఉంచి అంత, అంటే వాళ్ళు ఒక ఇదిలో ఉన్నవాళ్లే కదా. అసలు పిల్లాడే లేకపోతే ఇంకేం చేస్తారు వాళ్ళు? అందుకని మన ఉద్దేశాలు మన ఆశలు వాళ్ళ మీద రుద్దేయకూడదు. తర్వాత ఈ కార్పొరేట్ ఆఫీసుల్లో చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది వాళ్ళు అనుకున్న హైక్ రాలేదనో, లేకపోతే వాళ్ళకన్నా ఇంకోళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారనో, ప్రమోషన్స్ అవి వస్తున్నాయనో వాళ్ళు కూడా చేసుకుంటున్నారు ఆత్మహత్య. అది చాలా తప్పమ్మా. మీ మీద ఆధారపడి వెనకాల భార్యా పిల్లలు ఉంటారు. తర్వాత తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని ఎంతో అల్లారుగా ముద్దుగా పెంచిన మీ తల్లిదండ్రులు ఎంత కడుపుకోత వాళ్ళకి ఆ వయసులో. అలాంటి పనులు ఎవ్వరూ చేయొద్దు. జీవితం ఎప్పుడూ ఇంతే అని ఉండదు. జీవితాన్ని ఎప్పుడూ మళ్ళీ మనం నిర్మించుకుంటూనే ఉండొచ్చు. కాకపోతే మనకు కావాల్సింది ధైర్యం. ఈ రంగంలో కాకపోతే ఇంకో రంగంలో మనం తప్పకుండా పైకి వస్తాం.
యండమూరి వీరేంద్రనాథ్ గారు చెప్తారు, సాలెపురుగు చూడండి గూడు కడుతుంది ఓ మూల, గోడ మూల ఎక్కడో, మనం చూస్తే చీపురుతో దులిపేస్తాం. అది అక్కడితో అవుతుందా? మర్నాడు మళ్ళీ వస్తుంది అక్కడ బూజు, ఓ రెండు రోజులు పోయాక మళ్ళీ కట్టడం మొదలెడుతుంది. మనం ఎన్నిసార్లు తీసేసినా అది మళ్ళీ దాని ప్రయత్నం మానదు. అలాగే మనుషులు కూడా ఒకసారో రెండు సార్లు ఏదో అపజయం తరి జరిగిందని వాళ్ళు అనుకున్నది అవలేదని కుంగిపోయి చచ్చిపోతే ఏమిటి దానివల్ల ప్రయోజనం ఏమిటి చెప్పండి? మీ వాళ్ళకి బాధ కలిగించిన వాళ్ళు అవుతారు తప్ప అంతకు మించిన ఏ ప్రయోజనము లేదు. నిలబడి సాధించాలి ఏదైనా సరే. ఈ రంగంలో కాకపోతే నువ్వు అనుకున్న రంగంలో విజయం సాధిస్తావు. వయసుతో సంబంధం లేదండి. మనిషికి ఏ వయసులో అదృష్టం వచ్చి పడుతుందో, ఏ వయసులో కాలం కలిసి వస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. ఏ వయసులో వయసుతో సంబంధం లేదు మన విజయానికి. అందుకనే అందరూ కూడా ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు, ధైర్యంగా ఉండండి. మీ మనసులో స్థిరంగా నేను ఫలానా చెయ్యాలి అనుకోండి. అదే మీ తల్లిదండ్రులకు కూడా చెప్పండి. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రెషర్ తీసుకొచ్చేద్దామా, మీరు ప్రెషర్ తీసుకొచ్చేసి చదవాలని, కాలేజీలో వాళ్ళ కాలేజీకి పేరు వచ్చేసేయాలని వాళ్ళు ప్రెషర్ తీసుకొచ్చేస్తే పదహారేళ్ల పిల్లలు, పదిహేడేళ్ల పిల్లలు ఏమైపోతారు? అంత ఒత్తిడిని భరించే శక్తి వాళ్ళకు ఉంటుందా? ఇంటికి వెనక్కి వెళ్తే మళ్ళీ తిట్టి పంపిస్తారేమో పేరెంట్స్ అని భయం ఓ పక్క, ఇక్కడ కాలేజీలో ఒత్తిడి తట్టుకోలేక ఓ పక్క, వాళ్ళు ఎంత నలిబిలి అయిపోతారో ఆలోచించండి ఒక్క మాటలో. మీరు తర్వాత మీకు ఎంత ఆస్తి ఉండి ఎంత డబ్బుండో అసలు మీ పిల్లాడే లేకపోతే మీరు ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు కదా. ఆకతాయిగా తిరుగుతుంటే కొంత కంట్రోల్ చేయడం వేరు, అంతేగాని మామూలుగా ఉండే పిల్లల్ని మీరు ఆ ఒత్తిడి తెచ్చేసి మీకు ఇష్టమైన చదివే చదవాలని వాళ్ళ మీద ప్రెషర్ తీసుకురావద్దు. అందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించండి. అలాగే పిల్లలు మీరు కూడా తొందరపడి అమ్మాయిలైనా సరే మీ సంసారాలు కాపురాలు బాగుండకపోతే చావు పరిష్కారం కాదు. మీరంతా చదువుకున్న పిల్లలే కదా, ధైర్యంగా నిలబడి మీ జీవితాన్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఇందులోనే సంసారంలోనే ప్రూవ్ చేసుకోవాలని లేదు. అలాగని చిన్న చిన్న కారణాలకి సంసారాన్ని వదులుకోమని కూడా చెప్పను. ఎందుకంటే ఏ ఇద్దరు మనుషులకి కూడా జీవితంలో కుదిరిపోదు. కాకపోతే మూడు పెళ్ళాలు అనేటప్పటికి అదేదో దాన్ని పెద్ద విషయం చేస్తారు. అప్పా చెల్లెళ్ళకి కుదిరిపోదు, అన్నా చెల్లెళ్ళకి కుదిరిపోదు. ఒక ఇంట్లో అత్తా కోడళ్ళు అనుకుంటారు. అత్తా కోడళ్ళు ఓ చోట ఉన్న మాట తేడాలు వస్తాయి, తల్లి కూతుళ్ళకి కూడా వస్తాయి మాట తేడాలు, తండ్రి కొడుకులకి వస్తాయి. అలా రకరకాలుగా ఉంటుంది. ఏ ఇద్దరు మనుషులు అంత క్లోజ్గా ఒకే ఇదిగా ఉండరు. మాట తేడాలు అన్నది సహజం. అది భార్యాభర్తల్లో వచ్చేటప్పుడు దాన్ని పెద్ద చేసుకుంటున్నారు. అలా ఎవ్వరు ఇగోలకు పోయి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు, ప్రాణాలు తీసుకోవద్దు. ప్రాణం ఎంతో విలువైనది, అది మనం బతికి సాధించి చూపించాలి.
మగపిల్లలు ఎవ్వరూ ఉద్యోగంలో మీరు అనుకున్నది ప్రమోషన్లు రాలేదన్న కారణానికి కూడా వెనకాల కుటుంబం ఉన్నా ఆలోచించకుండా ప్రాణాలు తీసేసుకుంటున్నారు. ఏంటి ప్రమోషను, అది కాకపోతే ఇంకో దాంట్లోకి మారతారు. తొందరపడి ఈఎంఐలు ఉచ్చులో దిగిపోయారు అనుకోండి, మీరు ఆ ఉద్యోగాన్ని మీరు గమ్మున వదులుకోలేరు. అయ్యో ఇవన్నీ కట్టాలి కదా, అదొక టెన్షన్ వచ్చేస్తుంది. ఇల్లు అవన్నీ వచ్చే టైంకి అవే వస్తాయి. అంతేగాని చిన్న వయసులోనే వాడు కొనుక్కున్నాడు మనం కొనేసుకోవాలి అని ఈఎంఐని పెట్టుకుంటే, ఈ కార్పొరేట్ ఉద్యోగాలు ప్రైవేటు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటాయి, ఒక్కొక్కసారి పింక్ స్లిప్లు ఇచ్చేస్తారు. అందుకని మీరందరూ ఎవరు అలా ఉండొద్దు, ధైర్యంగా ఉండండి, డబ్బుని జాగ్రత్త పెట్టుకోండి, ఆత్మహత్యల ప్రసక్తి వద్దు. అలాగే చిన్నపిల్లల మీద మీరు ఈ కాలేజీల్లో చేర్చి ఆ కాలేజీ వాళ్ళ ప్రెషరు మీ ప్రెషరు కూడా పిల్లల మీద దయచేసి తల్లిదండ్రులు ఎవ్వరూ తీసుకురావద్దండి. పిల్లలు వాళ్ళ జీవితమే కదా మనకు ముఖ్యం, అది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. పిల్లలు కూడా మీ వెనకాల ఉన్న కుటుంబం గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు, ప్రాణాలు ఎవ్వరూ కోల్పోవద్దు. ఏ వయసులో అయినా సరే మనిషి స్థిరపడగలడు. సాలెపురుగు ఉదాహరణ చెప్పాను కదా, యండమూరి గారు చెప్పింది, అది గుర్తుపెట్టుకోండి. ఎన్నిసార్లు పడిపోయినా మనిషి లేవచ్చు పైకి, మనలో ధైర్యం ఉంటే. అందరూ ఆలోచించి ఈ విషయం నేను మీకు ఒక అమ్మలాగో మీ కుటుంబంలో ఒక వ్యక్తిలాగో చెప్పాను అనుకుని ఈ నా అభిప్రాయాన్ని స్వీకరించండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఉంటాను మరి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.